దేవుని శ్రేష్టమైన అపారమైన ప్రేమ కలిగిన స్వస్థతనిచ్చే, రక్షణనిచ్చే, కృపనిచ్చే మాటల కొరకు మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. చదువుకున్న వాక్య భాగంలో 4వ అధ్యాయము 7వ వచనంలో మొదటి జీవు సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము కలది, నాలుగవ జీవి ఎగురుచూ ఉన్న పక్షిరాజు వంటిది. ఈ దినం రెండవ జీవి దూడ వంటిది అని ఆంగ్లంలో ఆక్స్. మన దేశంలో ప్రత్యేకంగా ఇస్రాయల్ దేశంలో కూడా పొలం పనులు చేయాలన్నా, కఠినమైన పనులు చేయాలన్నా, ఏదైనా చిన్న పని పెద్ద పని బరువైన పనులు చేయాలంటే ఆ యొక్క మరి ఆక్స్ లేక దూడలు లేక ఈ రకమైన మరి యానిమల్స్ వారు వాడుతూ ఉంటారు. ఆక్సన్, ఎద్దులు, ఇవి ప్రత్యేకంగా బరువైన పనులు చేయటానికి ఉత్సాహంతో పరుగులెత్తుచూ ఉంటాయి. అయితే నూతన నిబంధనలో మత్తయి సువార్త ప్రభువైన యేసయ్యని ఈ 4 పిక్చర్స్ ఇక్కడ చూస్తున్నాం, 4 దృశ్యాలు అక్కడ ఆయన వర్ణించారు. మత్తయి సువార్తలో రాజుగా ఆయన వర్ణిస్తే, మార్కు సువార్తలో ఆయనను సేవకుడుగా వర్ణించబడినది. సేవకుడు, సేవ చేయవాడు. అందుకనే ఆయనను ఆక్స్, అక్కడ ఒక దూడగా మరి ట్రాన్స్లేషను చేయబడింది. ప్రియులారా, అక్కడ మనం గమనిస్తూ ఉన్నట్లయితే మార్కు సువార్తలో 1వ అధ్యాయం 4వ వచనంలో, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. దూత అనగా సేవకుడు అని అర్థం. యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో 11వ వచనంలో నీతిమంతుడైన నా సేవకుడు, ప్రభువైన యేసు క్రీస్తుని మెస్సయ్యగా అభివర్ణించక ముందు ఆయన గురించి నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి అనేకులను నిర్దోషులనుగా చేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. పడిపోయి చెడిపోయి పతనమైన పరిస్థితిలో ఉన్న నిన్ను నన్ను ఇక్కడ నీతిమంతుడైన నా సేవకుడు, ప్రభువైన యేసయ్యని గురించి చెప్పిన మాట, నా సేవకుడు దోషమును పరిహరించేవాడు, నిర్దోషులుగా చేయవాడు.
కాబట్టి మార్కు సువార్తలో ఆయన సేవకునిగా, సేవకుని లక్షణాన్ని ధరించిన వాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచర్య చేయుటకును. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనములో అనేకులకు తన ప్రాణమును క్రయధనముగా ఇచ్చారు. మనం యోహాను సువార్తలో కూడా 13వ అధ్యాయం 4-5లో చూస్తే, భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో దేవుని స్తోత్రాలు కలుగును గాక. భోజన పంక్తిలో ఉన్నారు అందరూ. ఎవరు వడ్డిస్తారా వడ్డిస్తారా, కానీ భోజన పంక్తిలో నుండి ప్రభు లేచారు. ప్రతివారు అక్కడ పై వస్త్రం అనే ఉంటుంది. ఆ పై వస్త్రం అదొక అధికారానికి, అదొక గౌరవానికి సూచన. కానీ అటువంటి వస్త్రాన్ని ఆయన తీసివేశారు. పై వస్త్రాన్ని తీసి ప్రక్కన పెట్టారు. పై వస్త్రాన్ని ప్రక్కన పెట్టేశారు. అంటే ఏ గౌరవం నాకు అక్కర్లేదు, నేను ఒక సేవకుడిని, నేను శ్రమ సేవకుడును అని ఈ లోకంలో సేవ చేసేవాడిని, దాని కొరకు నేను వచ్చాను అని ఒక ఆర్డినరీ తువాలు ఆయన తీసుకుని నడుమును కట్టుకున్నారు. ఎవరైనా పెద్ద పెద్ద విందు భోజనాల్లో ప్రక్కనే ఆ దినాలు ఇప్పుడైతే అన్ని వాష్ బేసిన్స్ అన్నీ వచ్చినాయి. ఓ ప్రక్కన కూడా ఓ ప్రక్కన తొట్ల నిండా నీళ్లుంటే కొంతమంది సేవకులు ఆ వాటిని ఆ నడుముకి ధరించి ఇతరులకు పెద్దవాళ్ళకి ఇస్తూ ఉంటారు చేతులు తుడుచుకుంటానికి. ప్రభు అయిన యేసయ్య రాజులకు రాజు ఒక సేవకుడుగా మారి ఆయన తువాలు తీసుకుని పళ్ళెములో నీళ్లు పోశారు. శిష్యుల పాదములను ఆ యొక్క బేషన్లో పెట్టి కడుగుతూ ఉన్నారు. శిష్యుల పాదములు కడిగిన తర్వాత ఆ తువాలతో ఆ పాదములను తుడిచారు. ఆయన అన్నారు, నేను మీ పాదములు కడుగుతూ ఉన్నాను, మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడుక్కోనండి. అనగా నేను ఎంతో తగ్గించుకుని నిజంగా తండ్రి దేవుని కొరకు నేను మిమ్మల్ని ప్రేమించాను, నన్ను తగ్గించుకున్నా, మీరు ఒకరు ఒకరినొకరు తగ్గించుకుని ప్రేమతో పాదములు కడుగుటనగా నేను చాలా తక్కువ వాడిని, నువ్వు ఎక్కువ వాడు అని ఒకరినొకరు అభినందించుకోండి అని. కాబట్టి ఈ గొప్ప దృశ్యం ఈనాడు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉంటుండగా ఆ గొప్ప పరిచర్య ధర్మం కలిగి సంఘంలో పరిచారకులమై కుటుంబాల్లో ఏమైనా శ్రమ వచ్చినప్పుడు వెళ్ళి పరిచర్య చేస్తూ, హాస్పిటల్లో మన బంధువులు లేకపోతే సంఘస్థులు ఉంటే అక్కడికి వెళ్ళి పరిచర్య చేసి, వృద్ధులు మన యొక్క చర్చికి రాలేని వాళ్ళని పట్టుకుని కొంతమంది భుజం మీద ఎత్తుకుని తీసుకుని వచ్చి ఈ గొప్ప పరిచర్యలో నీవు నేను మనందరం తరిస్తూ ప్రభువుని మహిమ పరుచువారంగా ఉందుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, నీ స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి. ప్రకటన 4:7 వచనంలో ఆ యొక్క సింహము తర్వాత దూడ పరిచర్య గుర్తుగా ఉంచారు నాయన. నేను మేము పరిచారకులంగా ఉండువారంగా మంచి మనసు ఇవ్వండి. యేసయ్య నామంలో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ప్రేమ కృప మనందరకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.